ప్రభుత్వం కోసం సంక్షేమ పథకాలను అమలు చేయడంలో కీలక పాత్ర పోషించి ముప్పై నుండి నలభై సంవత్సరాల పాటు సేవలందించిన పెన్షనర్లకు ఆర్థికపరమైన సమస్యలు రావడం దురదృష్టకరమని రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు బోధన్ ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి అన్నారు. సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వ సేవలో కీలక పాత్ర పోషించి రిటైర్ అయిన ఉద్యోగులు సమాజానికి అమూల్యమైన అనుభవం, విజ్ఞానం, శిక్షణ కలిగిన వనరులని పేర్కొన్నారు. ప్రభుత్వం నడిచే ప్రతి శాఖలోనూ తమ సేవతో ప్రజల జీవితాలను సానుకూలంగా మార్చిన వారే పెన్షనర్లు అని అభివర్ణించారు. అదే సందర్భంలో ఆయన ప్రత్యేకంగా పిలుపునిస్తూ అన్నారు, రిటైర్డ్ ఉద్యోగులు సమాజానికి ఆదర్శం. మీరే నేరుగా కార్యాలయంలో పనిచేయకపోయినా సేవ మనసు మాత్రం ఎప్పటికీ ఆగకూడదు. పెన్షనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆరోగ్య శిబిరాలు, అవగాహన కార్యక్రమాలు, పర్యావరణ పరిరక్షణ, విద్యా సహాయం, సేవ కార్యక్రమాలు తరచుగా నిర్వహించాలి. మీ అనుభవం, సాయం, మార్గదర్శనం సమాజానికి చాలా అవసరం. అలాగే సామాజిక సేవ మాత్రమే కాదు, ప్రజల్లో ఏకత, బాధ్యత, అభివృద్ధి భావనలను పెంపొందించేందుకు రిటైర్డ్ ఉద్యోగులు ముందుండాలి. యువతకు మార్గదర్శకులుగా నిలిచి వారి జీవితాల్లో స్ఫూర్తి నింపే కార్యక్రమాలు చేపట్టాలి అని ఎమ్మెల్యే ప్రత్యేకంగా సూచించారు. కార్యక్రమంలో పెన్షనర్ల సమస్యలు, ఆరోగ్య భద్రత, పెన్షన్ సంబంధిత అంశాలు, ప్రభుత్వానికి సమర్పించాల్సిన అభ్యర్థనలు వంటి విషయాలపై చర్చ జరిగింది. అసోసియేషన్ ప్రతినిధులు తమ అభ్యర్థనలను ఎమ్మెల్యేకి అందజేశారు. వాటిని సంబంధిత శాఖల వద్ద ప్రాతినిధ్యం వహించి పరిష్కారం కోసం కృషి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. మహాసభలకు అసోసియేషన్ అధ్యక్షులు, కార్యదర్శులు, జిల్లాలోని వివిధ శాఖల రిటైర్డ్ ఉద్యోగులు పెద్ద సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఫుడ్ చార్జెస్ లేవు, ఫీజెస్ లేవు, ఫైనాన్షియల్ పొజిషన్ ఎంత బ్యాడ్ ఉందంటే చాలా బాధగా ఉంది. అయినా రేవంత్ రెడ్డి గారు యువకుడు చేయాలని తపన. మేమే నిన్న కూర్చొని ఫీజెస్ అన్ని seven lakhs students junior college కానీ ఇంటర్మీడియట్ కానీ ఇవన్నీ ఫీజెస్ ఒక ఫేజులు ఇచ్చారు. అదే విధంగా ఫుడ్ చార్జెస్, ఈ విధంగా డబ్బులు లేకుండా ఏదో ఒకటి చేసుకుంటా ఇస్తా ఉన్నాం. గతంలో లేక మీరు మన ప్రజలకు ఏదైతే ఎంప్లాయీస్ సేవలు చేస్తా ఉన్నారే వాళ్ళకు ఆ రోజుల్లో లేట్. ఈ విధంగా ఒకటి ఒకటి సెట్ చేసుకుంటూ వస్తున్నాం. మీకు కూడా చెప్పారు ముఖ్యమంత్రి గారు, కానీ monthly eight thousand eight hundred crores ఇస్తామని చెప్పారు. బహుశా కొద్దిగా ఏప్రిల్ తర్వాత మార్చి వరకు కొద్దిగా టైట్ ఉన్నదని తెలుస్తా ఉంది కాబట్టి తప్పనిసరిగా ఇస్తారు. నేను నిన్న చూశాను, మన డిస్టిక్ లో కీర్తి శేషులు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నా అక్కలు చెల్లెలు బాగుపడాలి, పని చేసుకోవాలి అని అప్పుడు స్కీములు పెట్టి డ్వాక్రా సంఘాలకు.